నమస్తే, RE5 news కి స్వాగతం. దేశంలో అంబేద్కర్ పుట్టడం అదృష్టం. నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మాదాసి శ్రీధర్ యువత బిఆర్ అంబేద్కర్ ను ఆదర్శంగా తీసుకోవాలి. పరకాల నియోజకవర్గం ఆత్మకూరు దేశంలో కుల మత లింగ భేదాలు లేకుండా అన్ని రంగాలలో సమాన అవకాశాలు కల్పించి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశంలో పుట్టడం అదృష్టమని నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మాదాసి శ్రీధర్ అన్నారు. సోమవారం ఆత్మకూరు మండల కేంద్రంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూరు మండల యూత్ అధ్యక్షులు తనుగుల సందీప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మాదాసి శ్రీధర్ హాజరై మాట్లాడారు. మొట్టమొదటిగా అంబేద్కర్ జయంతి సందర్భంగా బీసీఎస్సీ హాస్టల్ విద్యార్థులకు నోట్ బుక్స్, పెన్స్, ప్యాడ్స్ అందించి మొక్కలు నాటారు. అనంతరం నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మాదాసి శ్రీధర్ మాట్లాడుతూ యువత విద్యార్థులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను స్ఫూర్తిగా తీసుకుని చదువుతో పాటు సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలన్నారు.
ఎన్నో బాధలను తట్టుకొని ఈరోజు భారతదేశానికి ప్రపంచంలోనే ఎక్కలేని విధంగా మన భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అంటే ఎన్నో శిఖరమంత ఎత్తు అంటే అలాంటి వెలుగులను ఎంత ఆవేదన లోపల దాచుకున్నా కూడా దేశ ప్రజల గురించి ఈరోజు మనం ఒక స్వేచ్ఛగా ఉన్నాం, ఎన్నో హక్కులను పొందగలుగుతున్నాం అంటే దాని అంబేద్కర్ దయవలనే. అంటే మన భారతదేశంలో పుట్టడం గొప్ప అనుకుంటాం కానీ అంబేద్కర్ లాంటి గొప్ప వ్యక్తులు ఈ రోజు మన దేశంలో పుట్టడం దేశానికి గొప్ప అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ ఒకసారి ఆలోచించాలి విద్యార్థులను మీరు కూడా. ఎందుకంటే అంబేద్కర్ లాంటి గొప్ప ఆశయాలను మనం ఎప్పటికి కూడా నిరంతరం చదవాలి, ఆ యొక్క ఆశయాలను కొనసాగించాలి నిరంతరం. ఇంకా 100 1000 ఏళ్ళకు కూడా మానవ సమాజం భూమి ఉన్నంత వరకు కూడా అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మనం కూడా తెలుసుకోవడం మనకు గొప్పతనం. అలాంటి మహనీయుడు ఈరోజు ఎన్నో అవమానాలు భరించిండు. ఈరోజు మీరు ఇక్కడ ఉండి చదువుతున్నారు కదా, ఇలాంటి హక్కులను స్వేచ్ఛలను అంటే అన్ని రంగాలలో కూడా కుల మత భేదాలు లేకుండా లింగ వివక్ష లేకుండా సమానమైన అవకాశాలు రావడానికి ఈరోజు అంబేద్కరే కారణం. మరే దీని ఒకసారి మీరు అందరూ గ్రహించి ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ ఆశయాలకు అలాగే భారత రాజ్యాంగాన్ని ఈరోజు ఎన్నో హక్కులను ఎన్నో రిజర్వేషన్ వెనుకబడిన వారికి తీసుకురావడం జరిగింది రాజ్యాంగంలో. అదంటే అలాంటి అవమానాలు పడ్డాడు కాబట్టి ఇక ముందు కూడా ఎవరు అలాంటి అవమానాలు పడుతున్నారు జాతి బిడ్డలని గొప్ప రాజ్యాంగాన్ని మనకు రచించి ఆయన త్యాగాలతోటి మనం ఈరోజు ఉన్నాం ఇక్కడ. దాన్ని మీరు అందరూ అర్థం చేసుకొని గొప్పగా చదువుకోవాలి, భారత రాజ్యాంగాన్ని చదవాలి ప్రతి ఒక్కరు కూడా. అందులో మన గొప్పతనాన్ని ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి. ఇది అందరూ మీరు గ్రహించి ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగాన్ని చదువుతారని కోరుకుంటున్నాం. అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిద్దాం.